తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాలి. అలాగన మానవునికి శిక్షను ఆయన భరించాలి. అప్పుడు గాని మానవుడి మీద ఉన్న పాపము పరిహరించబడదు, మానవుడికి నెమ్మది ఉండదు. కాబట్టి ఎవరు అలా చేశారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం నుండి భూలోకానికి ఆయన వచ్చి అందరి యొక్క శిక్షను కల్వరి సిలువలో ఆయన భరించి మూడు మేకుల చేత వేలాడి తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించారు. ఎందుకంటే నీ పాపము పరిహరింప చేయటానికి ఆయన రక్తం చిందించారు. మనందరి పాపానికి వచ్చే శిక్ష యేసు ప్రభు శరీరమందు భరించారు. అవును, ఆయన దేహమంతా కూడా కొరడాలతో కొట్టబడింది. దేనికంటే మనము చేసినటువంటి పాపపు క్రియలకు ఆయన శిక్షను ఆయన భరించారు. మేకులు ఆయన శరీరంలో గుచ్చబడ్డాయి. మన చేతులతో చేసిన పాపపు పనులను బట్టి యేసు ప్రభు పరిశుద్ధమైన చేతుల్లో మేకులు నాటబడ్డాయి. ఆయన కాళ్ళలో మేకులు నాటబడ్డాయి. మనము వెళ్ళరాని స్థలాలకు వెళ్ళి పాపము చేస్తున్నటువంటి పాదాలలో మేకులు నాటవలసి ఉంది. కానీ యేసు ప్రభు వారు మనకి బదులుగా ఆయన కాళ్ళల్లో ఆ మేకులు నాటబడ్డాయి. ప్రక్కలో బల్లెము పోటు. ఇలాగ ఆయన దేహమంతా కూడా ఎందుకు శిక్షించుకున్నారంటే మనలను, నిన్ను, నన్ను శిక్ష నుండి తప్పించడానికి ఆయన చేసిన త్యాగం. అందుకే ఆయన సిలువలో బలి అయిపోయాడు. ఆయన రక్తాన్ని చిందించాడు. ఆయన పరిశుద్ధుడు, పాపము లేని దేవుడు, పాపములో ఉన్న మనందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభు అండి.